Hi friends, Basha tyres available Vissannapeta. ఈరోజు మేము ముందుకు mrf tyres తీసుకొచ్చాను. అవి ఎలాగున్నాయో దగ్గర నుంచి చూద్దాం రండి. అందుకంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ టైర్లు mrf టైర్లు ఎలాగున్నాయో చూద్దాం. మీ ముందుకు 4 జతలు తీసుకొస్తాను, అవి ఎలాగున్నాయో దగ్గర నుంచి చూపిస్తాను రండి. హాయ్ ఫ్రెండ్స్, టైర్లు చూడండి, mrf టైర్లు. ఇవి mrf టైర్లు చూడండి. MRF 1020 99 2 rim టేబుల్తో వస్తాయి. ఈ టైర్లో చిన్న పిన్ హోల్ కూడా లేదు, చిన్న దెబ్బ కూడా లేదు, ఎయిర్ అనే వారంటీ అనేది ఏదీ లేదు. ఇవి 2 రిమ్ టేబుల్తో ఉన్నాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఈ టైర్లు ప్రైస్ చెప్తాను మీకు. నేను క్రాంతి ట్రాన్స్పోర్ట్లో ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తాను. బటన్ దగ్గర చూడండి. ఈ టైర్ వచ్చేసి మనకి 70% ఉంది. ఈ టైర్ వచ్చేసి 45% ఉంది. జెన్యున్గా చెప్తున్నాను, ఎక్కువగా నేను మీరు కొంటారని చెప్పట్లేదు, జెన్యున్గా చెప్తున్నాను. చూడండి, ఈ టైర్ వచ్చి ఒక టైర్ వచ్చేసి ఫుల్ బటన్ ఉంది, ఒక టైర్ వచ్చి కొంచెం తగ్గింది. మీరు ఎక్కువగా బటన్ ఉన్న టైర్ని లెఫ్ట్ సైడు, ఈ టైర్ని రైట్ సైడ్ వేసుకుంటే ట్రాక్టర్కి సమానంగా అరిగిపోతాయి. చాలా బాగుంటాయి. ఇవి లారీ కూడా వేసుకోవడానికి చాలా బాగుంటాయి mrf టైర్లు. ఇవి 2 రిమ్ టేబుల్తో ఉన్నాయి. బాషా టైర్స్ 1020లు, MRF 99లు. చూశారు కదా, బటన్ కూడా దగ్గర నుంచి చూడండి ఒకసారి. ఈ రౌండ్గా సేమ్ ఒకేలాగా ఉన్నాయి. ఈ టైర్ మీకు ఫోన్లో తీస్తుంటే ఒకలా కనపడుతుంది, బయట ఒకలాగా ఉంది నాకు. మీరు టైర్ దగ్గరికి వచ్చాక చూసుకోండి, ఫోన్లో ఒకలా కనపడుతుంది నాకు, నాకే అర్థం కావట్లేదు. ఒకసారి దగ్గర నుంచి చూస్తాను చూడండి, బటన్ ఎంత లోతుందో. చాలా బాగుంది టైరు బయటికి. ఫోన్లో మాత్రం ఏదో బటన్ తక్కువలా కనపడుతుంది, కానీ బటన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇటు చూసారా బటన్ ఎలా కనపడుతుందో. ప్రస్తుతానికైతే మన దగ్గర 4 జతలు అవైలబుల్గా ఉన్నాయి, అవి పెడుతున్నాను చూడండి. అంతేకాకుండా ఇంకో జత చూపిస్తాను. ఇవి కూడా mrf టైర్లే. ఇవి 2 రిమ్ టేబుల్ లేకుండా వస్తాయి. పిన్ హోల్ కూడా లేదు, ఎంటుకి బెజ్జం కూడా లేదు. ఇవి కావాలంటే చెప్పండి, డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. నేను ఇవి క్రాంతి ట్రాన్స్పోర్ట్లో ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా పంపడం జరుగుతుంది. ఈ టైర్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. చిన్న పిన్ హోల్ కూడా లేదు, ఎంటుక రిమార్క్ కూడా లేదు. ఒకసారి చూడండి దగ్గర నుంచి మళ్ళీ. మన దగ్గర ప్రస్తుతానికి ఈ 4 జతల mrf టైర్లు ఉన్నాయి. ఈ 4 జతల mrf టైర్లు ఉన్నాయి. బటన్ దగ్గర నుంచి చూడండి, బటన్ చూడండి దగ్గర నుంచి. మీకు టైర్ ప్రతిదీ మనం 1 ఇయర్ వారంటీతో ఇస్తాను, ఎయిర్ వారంటీతో. మన టైర్లు ఎవరైనా తీసుకుంటే, ఎవరికైనా మన టైర్ ఏదైనా రిమార్క్ వస్తే నాకు ఫోన్ చేసి అడగండి, వాళ్ళకి తక్కువ రేంజ్లో ఇంకో టైర్ నేను ఇవ్వడం జరుగుతుంది.
బటన్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర ఈ 4 జతల MRF టైర్లు ఉన్నాయి. ఇది ఒక జత ఉంది MRF, ఇవి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ టైర్ ఒక టైర్ స్టిక్కర్ ఉంది, 5వ నెంబర్ స్టిక్కర్ ఉంది. దానివల్ల మనకి ఎస్మంటి ప్రాబ్లం అనేది రాదు, ట్రాక్టర్కి అనేది అసలే రాదు. 2 4 రిమ్ టేబుల్తో వస్తాయి MRFలు. మనం ఎక్కువగా MRF టైర్లు ఇవ్వడమే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా MRF టైర్లు, అపోలో టైర్లు, JK టైర్లు, లారీకి రేడియల్ టైర్లు, ఎస్మంటి టైర్ కావాల్సి వచ్చిన డిస్ప్లే నెంబర్ నాకు ఫోన్ చేయండి. మన దగ్గర ఉన్న ప్రతి టైర్ అవైలబుల్గా ఉంటే మీకు నేను ఫోటో పెడతాను. వాట్సాప్లో 24 అవర్స్ మన ఫోన్ నెంబర్ అవైలబుల్గా ఉంటుంది. ఇదే నా వాట్సాప్ నెంబర్, డిస్ప్లే ఉన్న నెంబర్ మీద కనపడుతుంది నా వాట్సాప్ నెంబరు. బాషా టైర్స్ ప్రస్తుతానికైతే మన దగ్గర ఈ 4 జతలు ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ 4 జతలు ఉన్నట్లు ఈ టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎవరికైనా ఈ టైరు నచ్చితే డిస్ప్లే నెంబర్ నాకు ఫోన్ చేయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ టైర్లు. వీటి ప్రైస్ కూడా నేను పెడతాను, ఫోన్ చేస్తాను, ఫోన్ చేసి నన్ను అడగండి, నేను చెప్తాను. టైర్లు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ ట్రాక్టర్కి అయితే మినిమం 4 సంవత్సరాలు ఈజీగా తిరుగుతాయి ఫ్రెండ్స్, 4 సంవత్సరాలు ఈజీగా తిరుగుతాయి. బాషా టైర్స్ అవైలబుల్ విస్సన్నపేట. ఇది నా ఫోన్ నెంబరు. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకేసారి పోకుండా ఉండిద్ది. సేవ్ చేసుకోండి మన నెంబరు. ఈ సింగిల్ టైర్ మనం సేల్ చేయడం జరిగింది. మన క్రాంతి ట్రాన్స్పోర్ట్లో మన టైర్లు సేల్ అవుతూనే ఉంటాయి. ఇది వర్షాకాలం కాబట్టి మన టైర్లు ఎక్కువగా తేలేదు. నేను మళ్ళీ రేపో ఎల్లుండో మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాను, కొత్త వీడియోతో వస్తాను. Bye friends. Basha tyres available Vissannapeta.